వినాయక చవితి శుభాకాంక్షలతో. కైలాసమందున లీలా వినోదుడై వేడుకలల రంగాడుకొనగా పక పక నవ్వుచు పరిహసించినంత చంద్రుడు నీ చేత శాపముందే. చవితి చంద్రుని చూచి సామాన్యుడైనను నిందల పాలౌట నిక్కమనియే. పొందిన నిందను పోగొట్టుకోవంగా మురవైరి తానెంతో పరితపించే. శమంతకమణి తెచ్చి శాత్రాజితికి నిచ్చి జనులకు చాటించ శాప మహిమ. పార్వతీ పరమేశ్వరుల ప్రాణపుత్ర ఆ షణ్ముఖ స్వామి కనుంగు అగ్రజుండా. పత్ర పుష్పాదుల పూజింతు భక్తి మీద వేగ కరుణించు మేనాడు విఘ్నరాజా.